నేను కాన్ఫిడెంట్గా నేను ఒక మాట చెప్పినప్పుడు నేను ఎప్పుడైనా మీకు నాని ఎలా చెప్పాడు కానీ ఇది అసలు కంప్లీట్గా ఆపోజిట్గా ఉందని మీకు ఎప్పుడు అనిపించలేదని నేను నమ్ముతున్నాను. అదే నమ్మకంతో ఈరోజు మీకు ఒక మాట ఇస్తున్నాను, మీరు సినిమా అయ్యేటప్పటికీ గ్యారంటీగా నిలబడి క్లాప్స్ కొడతారని నేను నమ్ముతున్నాను ఈ సినిమా చూసి.
Okay sir.
So yeah,
sir అంటే ఇప్పుడు న్యాయదేవతకి కళ్ళ గంతలు కట్టారు. యాక్చువల్లీ సుప్రీంకోర్టు న్యాయదేవత కళ్ళ గంతలు తీసేసింది, మళ్ళీ మీరు ఈ సినిమాలో పెట్టారు. ఏంటి దానికి రీజన్ ఏంటి?
because of the time frame అండి ఈ సినిమా
ఇది కథ 2013లో జరుగుతుందండి, 13 టైం లైన్.
యా సో మిమ్మల్ని ఇప్పటి నుంచి ఆ మూడ్లో పెడుతున్నాం బేసిక్గా, అంతే.
ప్రియదర్శి గారు, Sir, actor Nani, hero Nani చూశారు మీరు దగ్గరుండి. ప్రొడ్యూసర్ నానికి యాక్టర్ నానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి మీకు బాగా తెలిసి ఉంటుంది కదా ఈ ప్రాసెస్లో.
అంటే ప్రొడ్యూసర్ నాని అప్పుడు is more like giving అంటే giving back to cinema, also empowering cinema. Actor నానిగా ఏంటంటే ఈ ఎంపవర్ the ఆ సినిమా చేసే ఆ ప్రత్యేకమైన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము హాయ్ నాన్న చేసాం రీసెంట్లీ. హాయ్ నాన్నని ఎంత ముందుకు తీసుకెళ్ళాలి <clears throat> subject పరంగా, అలాగే యాక్టర్ పరంగా, అలాగే తను లీడ్ పొజిషన్లో ఉండి మిగతా యాక్టర్స్ని ఎలా ఇన్స్పైర్ చేయాలి. సో రోల్ మారిన ప్రతిసారి ఒకసారి either he's giving back to cinema or he's empowering cinema, but he's the most loved child of cinema.
Director గారు.
Nani గారు ఇక్కడ అంటే యాక్చువల్ చూస్తుంటే ఇక్కడ అంతా ఒక ఫ్రెష్ లవ్ స్టోరీ చూపిస్తున్నారు. బట్ సినిమా టైటిల్ వచ్చేసి కోర్ట్ అని పెట్టారు యాక్చువల్గా. సో ఎంతసేపు కోర్టులో నడవబోతుంది సినిమా, మిగతా లవ్ స్టోరీ ఇదంతా ఎంతసేపు ఉంటుంది సినిమా?
మామూలుగా మనం చూసిన ఏ లవ్ స్టోరీలో అయినా సరే, ఎంత గ్రేటెస్ట్ క్లాసిక్ అయినా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గీతాంజలిలో క్యాన్సరేనా? గీతాంజలిలో క్యాన్సర్, మా దాంట్లో కేసు అనుకోండి, అంతే. ప్రతి లవ్ స్టోరీలో ఒక ప్రాబ్లం ఉంటుంది, లేదంటే ఒక విలన్ ఉంటాడు. మాకు ఆ టైంని మేము కోర్టులో గడుపుతాం అంతే. But so it's a love story, but it's a beautiful love story, but with a great idea, great message and a extremely gripping drama and mind blowing performances.
Yeah, court room డ్రామాస్కి అంటే హిట్టింగ్ సక్సెస్ ఫార్ములా ఏంటంటే ఇప్పుడు హార్డ్ హిట్టింగ్గా ఉంటేనే స్టోరీస్ ఎక్కువ రీచ్ అవుతాయి కదా. మనం చూసిన టెంపర్గా Vakeel Saab any of the చూసుకుంటే. సో మరి దీంట్లో ఎలా ఉండబోతున్న హార్డ్ హిట్టింగ్ అనేది అంటే ఇద్దరు మైనర్ల మధ్యన ఉన్న అంటే వాళ్ళకి ఏమైనా జరుగుద్దా లేదా ఎలా తీసుకురాబోతున్నారు దాన్ని?
More than hard hitting అని కానీ ఇంకోటి కానీ అలాంటి వర్డ్స్ కంటే కూడా అండి, కోర్ట్ రూమ్ డ్రామాస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్. నేను నెట్ఫ్లిక్స్లో ఉన్న కోర్ట్ రూమ్ డ్రామాస్ అన్నీ చూశాను. కోర్ట్ రూమ్ డ్రామాస్ మనకి ఎప్పుడు నచ్చుతాయి అంటే కేసులో ఉన్న డెప్త్ మనకు అర్థమైనప్పుడు.
మనకు అర్థమయ్యి ఆ ప్రొసీడింగ్స్ చాలా గ్రిప్పింగ్గా రాసుకున్నప్పుడు మనం కూడా ఇన్వాల్వ్ అవుతాం, మన ఒపీనియన్ కూడా ప్లే అవటం మొదలెడుతుంది. ఇది తప్పు, ఇది కరెక్ట్ అని మనం కూడా మన ఒపీనియన్తో చూడటం మొదలెడతాం. అది ఎప్పుడు చూడటం మొదలెడతాం అంటే కేసు తాలూకు డీటెయిల్స్ అన్నీ మనకు ఫుల్గా తెలిసినప్పుడు. మనకి పై పైన తెలిసింది అనుకోండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం జడ్జ్మెంట్ వచ్చింది అనుకుంటాం. కానీ మనకి లోతుగా తెలిసినప్పుడు దాని మీద మనకు ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది. ఆ ఒపీనియన్తో మనం క్యారెక్టర్స్ కోసం రూట్ చేయటం మొదలెడతాం. వాళ్ళు గెలవాలని కోరుకుంటాం, లేదంటే వాళ్ళు ఈ జడ్జ్మెంట్ రావాలని కోరుకుంటాం. అండ్ అది మనం అనుకున్నట్టు జరగకుండా మనకి సర్ప్రైజ్ అయ్యే విధంగా రిజల్ట్ వచ్చినప్పుడు ఒక రకమైన ఓవర్వెల్మింగ్ ఫీలింగ్ వస్తుంది. I think those are the most successful court room dramas. And అదే అలాంటి ఒక సెటప్లోకి ఫిట్ అయింది కరెక్ట్గా.
అయితే వాల్ పోస్టర్ సినిమాలో ఇప్పుడు చూస్తే ఇక్కడ కోర్టు అన్నారు, హిట్ 3లో మీరు ఆల్రెడీ పోలీస్గా కూడా చేస్తున్నారు. అంటే మొత్తం పోలీసు ఈ వీటి మీద వెళ్తున్నారు. అంటే మీకు పర్సనల్ ఇంట్రెస్టా లేదంటే స్టోరీస్ అలా జరుగుతున్నాయా?
మీరు అస్సలు కోర్టుని దాన్ని ఎలా కలిపారో నాకు తెలియదు, కానీ అలా అనుకుంటే వేరే సినిమాల్లో కూడా ఎక్కడో చోట రోడ్డు మీద దాటుతున్నప్పుడు పోలీస్ జీప్ కనపడుతుంది అలా అని చెప్పి రెండు సంబంధం లేనివి. అండ్ యాక్చువల్లీ ముందే నేను యాక్చువల్లీ ప్రెస్ మీట్ ముందే స్టార్ట్ చేసేటప్పుడే మేము మీ అందరినీ ఒక హంబుల్ రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా, హిట్ 3 ప్యారడైజ్ని ఈ మీటింగ్లో వదిలేద్దాం, ఎందుకంటే ఇది కంప్లీట్గా కోర్టు మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేద్దాం.
నానిగారు, ఈ సినిమా ద్వారా రెండు మంచి విషయాలు ఆడియన్స్ చూడబోతున్నారని మీ మాటల్లో అర్థమైంది. పోక్సో యాక్ట్ ఎలా ఉండబోతుంది, దానికి సంబంధించినటువంటి అవగాహన ఈ సినిమా ద్వారా యువతలో ఇద్దామనే ఒక ప్రయత్నం చేసినందుకు.
ఉంది. అలా అని చెప్పి ఏదో అవగాహన కోసం తీసిన సినిమాలో ఉండదు, అది కథ జరుగుతుంటుంది.
రైట్, కథలో ఒక మంచి పాయింట్ చెప్పడానికి ప్రయత్నించారు.
అండ్ మీకు కంప్లీట్గా గ్రిప్పింగ్ ఉండి మీరు నిజంగా ఒక సెలబ్రేట్ చేసుకునే ఫిల్మ్ అవబోతుంది. బట్ బై the end మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పటికి మీకు పోక్సో గురించి తెలియాల్సిందంతా తెలుస్తుంది.
సో ఇందాక
యా
Wall post.
మీరు ఒక మాట అన్నారు. సో ఇలాంటి చట్టాలు, ఇలాంటి వ్యవస్థ ఒక పాఠ్యాంశంగా ఉంటే పాఠశాల స్థాయి నుంచి ఒక అవగాహన పెరుగుతుంది పిల్లల్లో. సో బయట సమాజంలో ఇలాంటి నేరాలు కావచ్చు, ఇలాంటి చెడు విషయాల పట్ల ఆకర్షితులు ఎవరు అనేది అది ఎంతవరకు సాధ్యం? అది బయట సమాజంలో అది జరుగుతుందంటారా? సినిమాల ద్వారా చూపిస్తే ఒక అవగాహన మాత్రమే ఉంటుంది తప్ప ఆచరణ సాధ్యం కాదంటారు.
అవునండి, అంటే డే టు డే ఇంత పెద్ద పెద్ద ఎలా అయితే ఇంత అంటే మొత్తం లా చదవమనట్లే, law that is the very big topic. But మన బేసిక్లీ మన డే టు డే లైఫ్లో మన ఎఫెక్ట్ చేసే లాస్ ఏవైతే ఉన్నాయో అవి యంగ్స్టర్స్కి తెలియాలి. చాలాసార్లు అది తప్పని కూడా వాళ్ళకి తెలియదు. అండ్ అది లాలో చాలా పెద్ద తప్పు, అది జీవితాలు నాశనం చేయగలిగినంత పెద్ద తప్పు అది. అండ్ అవన్నీ తెలియకుండా వాళ్ళు చేసిన ఒక పొరపాటుని మనం చాలా పెద్ద క్రైమ్గా కూడా చూస్తాం అప్పుడప్పుడు. సో ఇది ఒక్కటే కాదు, I think more and more details about మేము దేని గురించి డీల్ చేస్తున్నాం, ఎలాంటి కేసుని టేకప్ చేసాం ఈ సినిమాలో ఏంటన్నది మీకు రేపు థియేట్రికల్ ట్రైలర్ వస్తుంది ఒక 10 డేస్లో, అప్పుడు మీకు ఇంకా మచ్ మోర్ క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఆ లవ్ సాంగ్ రిలీజ్ చేసాం కాబట్టి లవ్ స్టోరీ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నాం. But as we go to the release we will have much more details about this. And ఈ సినిమాకి we're planning to have a special red carpet for everyone, for the industry, for the media, for everyone. ఎందుకంటే ఇలాంటి సినిమా I think చేతిలో ఉన్నప్పుడు మనకి ఆ రిలీజ్ రోజు ఎలా ఉంటుంది, మార్నింగ్ షో ఇలా కాదు, ఇంత గొప్ప సినిమా ఉంది అన్న ఒక చిన్న కాన్ఫిడెన్స్ అందరికీ చూపించాలని కోరుకుంటుందిగా. సో డెఫినెట్గా మీ అందరికీ రిలీజ్ కంటే ముందే ఈ సినిమాని చూపిస్తాం.
నానిగారు, నానిగారు.
నానిగారు హాయ్.
గారు, ప్రియదర్శి గారు,
నానిగారు, నానిగారు ఇక్కడ నానిగారు, యాక్చువల్లీ వాల్ పోస్టర్ సినిమాస్ నుంచి నాని నుంచి ఒక సినిమా వస్తుందంటే ఎంతో ఎంతో విషయం ఉందని తెలుస్తుంది, అర్థమవుతుంది. సో ఈ సినిమాకి సంబంధించి రామ్ జగదీష్ గారు మీకు ఈ స్టోరీ చెప్పినప్పుడు మీకు నచ్చిన ఎలిమెంట్ ఏంటి? లైక్ మీరు ఇందాక మెసేజ్ అన్నారు, మెసేజా, క్లైమాక్సా, ఓవరాల్ మీకు నచ్చిన ఎలిమెంట్ ఏంటి? మీరు పిక్ చేసుకున్నారంటే ఏదో విషయం ఉంటుంది.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తను చేసిన వర్క్ చాలా నచ్చింది. అంటే I look for honest voices. నాకు సినిమా హిట్ అవుతుంది అని కథ చెప్పే వాళ్ళకంటే నా మనసులో ఒక కథ ఉందండి, ఈ కథ ఎప్పటికైనా చెప్పాలి అని చెప్పేవాళ్ళు ఎక్కువ నచ్చుతారు. అది నా సినిమాలో అవనివ్వండి, అది జనరల్గా ఇది మనం సార్ మనం ఒక సూపర్ హిట్ కొడదాం అని చెప్పే వాళ్ళకంటే కూడా, లేదంటే నాకు ఒక సినిమాని సెల్ చేయడానికి ట్రై చేసే వాళ్ళకంటే కూడా, మీరు కొంటే కొనండి లేకపోతే లేదు, నాకు చెప్పాలని ఉన్న కథ ఇది అని హానెస్ట్గా చెప్తారు చూసారా, వాళ్ళు బాగా నచ్చుతారు నాకు. అండ్ నాకు అలాంటి ఒక క్వాలిటీ జగదీష్లో కనపడింది. జగదీష్ యాజ్ స్క్రిప్ట్ చెప్పడం మొదలెట్టిన తర్వాత కథ వింటూనే ఒక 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 కథలో ఉన్న ఇమోషన్ కనెక్ట్ అవ్వగలుగుతున్నాం అంటే ఇమోషన్ వర్కౌట్ అవుతుంది అని మనం నమ్మటం వేరు, మనం ఇమోషనల్ అవటం వేరు కదా. అది కథ వింటున్నప్పుడే మనకు ఆ ఫీలింగ్ వచ్చిందంటే అది చాలా మంచి కథ అని అర్థం. అండ్ తనలో ఉన్న జెన్యూనిటీయే తన స్క్రిప్ట్లో కూడా రిఫ్లెక్ట్ అయింది. ఇది కనుక సరిగ్గా తీస్తే చాలా మంచి సినిమా అవుతుంది అనుకున్నాను. బట్ ఈరోజు సినిమా చూసి ఇంకా నేను అనుకున్న దానికంటే వేరే లెవెల్కి వెళ్ళిందని నమ్ముతున్నాను. అది thanks to these performers, వీళ్ళందరూ కలిసి వేరే లెవెల్కి తీసుకెళ్లారు cinema.
I think మీరు,
All the best అండి, all the best.
Nani గారు,
Thank you.
yeah, thank you so much.
Nani గారు, అయితే బేసికల్లీ పోక్సో చట్టం గురించి నిజంగానే మీరు అన్నట్లు ఎవరికి తెలియదు.
Nani గారు, హాయ్ హాయ్.
మన జానీ మాస్టర్ కేసు తీసుకున్నా ఇదే దీనికి సంబంధించిందే. సో అట్లాంటి ఇన్సిడెంట్లు ఏమైనా పెట్టారా ఇందులో? ఏమైనా ఓన్లీ మైనర్స్ బేస్డ్గా వెళ్తుందా?
అసలు దానికి వీటికి ఏ సంబంధం లేదండి. ఇది complete different setup, different situation, different thing. And మీకు త్వరలో ఎనీవే మీకు ఒకసారి థియేట్రికల్ ట్రైలర్ మీరు చూసేసిన తర్వాత అసలు ఇలాంటి క్వశ్చన్ కూడా రాదు, రైజ్ అవ్వదు, మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఎలాంటి.
అయితే మైనర్స్కి మద్దతుగా ఉంటుందా మీ సినిమా? అంటే మైనర్స్ లవ్ స్టోరీ, వాళ్ళు ఏజ్ ఇవన్నీ తెలియదు.
అదే like I said, much more details will be reveal later. POCSO related details అన్ని తర్వాత చాలా డీటెయిల్గా మాట్లాడుకుంటాం.
ఎందుకంటే లీగల్గా తర్వాత ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉంది.
లేదండి, దానికంతా మా సెన్సార్ అనే ఒకటి ఉంది, వాళ్ళకి అన్నీ క్లారిఫై చేసుకొని అన్ని ఎఫిడవిట్లు పెట్టే క్లారిఫై చేసుకొని సినిమా చేస్తున్నాం.
సో మీరు ఒక స్టార్ హీరో
మీరు ప్రాబ్లం క్రియేట్ చేస్తే తప్పితే లీగల్గా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ లేదు. మీకు ఆ కంగారు అవసరం లేదు. యా,
అయితే మీరు ఒక స్టార్ హీరో, మరి మూవీకి బడ్జెట్ కూడా అదే స్టార్డమ్లో పెట్టారు.
ఓకేనా మీకు క్వశ్చన్?
ఎంత అవసరమో అంత పెట్టారు.
ఏ సినిమాకి what is important is what is the concept, what is the setup, who are the performer. ఈ సినిమాకి ఏం అవసరం అన్నది అంతే. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సెటప్ అండి, అంతే. సో it doesn't ఈ కథని నేను ఎలా చూసానో, ఈ కథకి ఏం కావాలో అన్నీ ఇచ్చాం. అన్నీ ఇచ్చామా జగదీష్?
Of course.
ఇది మీరు నన్ను అడిగితే బాగుండేది.
చెప్పండి, మీరైనా చెప్పొచ్చు.
అంటే ఇంత ఖర్చు పెడితే తిరిగి వస్తాయా అని ఆలోచించకుండా ఖర్చు పెట్టారండి. ఇది మాత్రం షూర్ షాట్. అసలు ఏదైనా ఒకటి అడిగితే జగదీష్ ఎందుకు ఇది అవసరమా, ఇది ఇలా ఇంకో ఆల్టర్నేట్ థాట్ ఉంది కదా, ఇలా అయినా ప్లాన్ చేద్దాం, అసలు ఇలాంటి మాటలే రాలేదు. What was asked was there.
నాకు in one word if I have to say, నాకు ఫర్ కోర్ట్ గురించి నాకు ఇంతకుముందు నేను కొన్ని ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేశాను. ఇంతకుముందు ప్రొడ్యూస్ చేసిన ఫిల్మ్స్ రిలీజ్ ముందు నాకున్న ఫీలింగ్ ఏంటంటే, ఇది అందరూ చూసి నచ్చితే మనం గెలుస్తాం అన్న ఫీలింగ్ ఉండింది. నాకు కోర్ట్ చూసిన తర్వాత నాకున్న ఫీలింగ్, ఇది అందరూ చూసి నచ్చితే ఆడియన్స్ గెలుస్తారనిపిస్తుంది. And because it will be their success, it will be a special film, it's not for our success. ఈ సినిమా నిజంగా కోర్ట్ అనేది నేను బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకు అవ్వాలని కోరుకుంటున్నానంటే, కోర్ట్ లాంటి సినిమాలు deserve to be a blockbuster. అంటే ఇలాంటి సినిమా ఈ ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ అయిందంటారా అంటే మనందరం యాజ్ ఇండస్ట్రీ, యాజ్ ఆడియన్స్ ఒక అడుగు ముందుకేసినట్టే లెక్క.
ప్రియదర్శి.